Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డబ్బు పరంగా ఎన్నో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ డబ్బు అనేది మనకు పుష్పల పుష్కలంగా ఉంది, ఎక్కువ డబ్బు ఉందన్నప్పుడు చాలా వరకు మన ప్రాబ్లమ్స్ దాటేయచ్చని మనకు అనిపిస్తుందో అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క డబ్బును సంపాదించడానికి మనం అనేక విధాలుగా కష్టపడుతూ ఉంటాం. మనకు నచ్చిన ఇష్టదైవాన్ని కోరుకుంటూ ఉంటాం. మాకు ఈ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, మేము చేసే పనిలో మంచిగా మాకు లాభాలు రావాలి, డబ్బు రావాలి అని చెప్పి. కానీ ఒక్కొక్కసారి మనకు లక్ అనేది ఫేవర్ చేయలేక ఈ యొక్క ధనం అనేది నష్టాల్లో పోతూ ఉంటుంది. మనకు వ్యాపారాలు కానీ నష్టాల్లో పోయి ధన నష్టం అనేది జరుగుతూ చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటాం. ఈ ఒక్క పదివేలు ఉంటే ఈ యొక్క ప్రాబ్లం తీరిపోతుంది, ఈ ఒక రెండున్నర లక్షలు ఉంటే మాకు ఈ చిక్కులో నుంచి బయటపడచ్చు, ఒక ఐదు లక్షలు ఉంటే మా అప్పులు తీరిపోతాయి, ఒక పది లక్షలు ఉంటే లోన్ కట్టేయచ్చు. ఇలాగా మనం మనకు ఎంతో మొత్తాన్ని కావాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి మనం ఇక్కటైన పరిస్థితుల్లో, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ డబ్బు సమస్యని తీర్చే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. స్విచ్ బోర్డ్ అంటేనే అందులోనే అర్థం ఉందండి. స్విచ్ వస్తే లైట్ ఎలా వెలుగుతుందో అలాగా ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్నప్పుడు మనకు అంత మంచిగా డబ్బు అనేది ఎక్కువ విపరీతంగా చేరుతుందన్నమాట. కాబట్టి ఈ స్విచ్ బోర్డ్ అనేది మనం ఇప్పుడు చెప్పబోయే మెథడ్లో రాసుకున్న చెప్పుకున్న అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఒక అమౌంట్ కావాలి అనుకున్నప్పుడు ఆ అమౌంట్ని మనం కోరుకొని ఈ యొక్క స్విచ్ బోర్డ్ని రాసుకున్నప్పుడు లేదా చెప్పుకున్నప్పుడు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుందండి. మనం అన్ఎక్స్పెక్టెడ్గా అసలు అనుకోకుండా మనకు డబ్బు చేరుతుంది అంటారు కదా, ఆ విధంగా మనకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఇతర మెథడ్లు ఏమున్నాయి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక డబ్బు పరంగా మనం చాలా వరకు స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, అమ్మవారి మంత్రాలు, హోమాలు, పూజలు ఇలా చాలా విధాలుగా చెప్పుకునే ఉన్నాం. వాటిలో భాగంగానే ఈరోజు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనం ఒక స్విచ్ వర్డ్ రూపంలో మీతో తెలియచేయబోతున్నాను. ఇది నూటికి నూరు శాతం డబ్బు పరంగా మనకి ఎంతగానో దోహదపడుతుంది. ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మనకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి నియమ నిబంధన అనేది లేదు. నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్ టైము అంటూ ముట్టు తీటు ఇలాంటి ప్రా కట్టుబాట్లు ఏమీ లేకుండా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి పూజలు వ్రతాలు లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా కూడా ఈ స్విచ్ వర్డ్ని హ్యాపీగా యూజ్ చేసుకొని లాభాలు పొందొచ్చు అన్నమాట. కాబట్టి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఇప్పుడు చెప్తానండి. ఆ చెప్పబోయే స్విచ్ వర్డ్ని మీకు మీరు ప్రతిరోజు కూడా చెప్పుకోండి, ఎప్పుడు టైం దొరికినా చెప్పుకోండి, మీ చేతిలో కూడా రాసుకోవచ్చు. అప్పుడు మనకు ఆ పాజిటివిటీ అనేది మనకు ఉంటుందన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, Venus sanction abundance, Venus sanction abundance, Venus sanction abundance. ఇది మీరు ఇంగ్లీష్లో మాత్రమే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాసినప్పుడు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ను ఉపయోగించి మన చేసే పనిలో ఎక్కువ అభివృద్ధి అనేది కలిగేలా మనకు ఎంతగానో హెల్ప్ చేస్తుందండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అని చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారం శుక్రహోర సమయంలో అంటే శుక్రవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు ఏడు వరకు, లేదా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మనకు శుక్రవార సమయాలు ఉన్నాయి. ఈ సమయాలలో ఒక బిర్యానీ ఆకు మీద ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాసే రాసుకొని తర్వాత ఈ స్విచ్ వర్డ్ కింద మీకు ఎంతైతే అమౌంట్ కావాలో అంత అమౌంట్ అనేది రాసుకొని దాన్ని ఒక దీపంలో కాల్చి మీరు బాగా బూడిద బాగా కాలిపోయిన తర్వాత గాల్లో అనేది ఊదేసేసేయండి. ఇలా మనకు కావలసిన అమౌంట్ ఈ స్విచ్ బోర్డ్ రూపంలో ఈ ప్రపంచానికి అంటే ఈ విశ్వశక్తికి మనం వదులుతున్నాం. ఈ పంచభూతాలు అనేవి తప్పకుండా మన కోరిక తీర్చేందుకు ఎంతగానో హెల్ప్ అవుతాయి. ఏదో ఒక రూపంలో మనం చేసే పని నుంచి అధిక లాభాలు రావటం, మనకు కావాల్సిన అమౌంట్ మనం ఎంతైతే అమౌంట్ వేసామో ఆ అమౌంట్ ఏదో ఒక రూపంలో మనకు చేరటం అనేది జరుగుతూ ఉంటుంది. మనకు రావాల్సిన డబ్బు అయినా, లేదా మనం కట్టవలసిన అప్పుకు కావాల్సిన డబ్బు అయినా, లోన్ కట్టవలసిన డబ్బు అయినా, లేదా మనకు అధిక లాభాలు రావాలి అని కోరుకున్నా, ఇలా ఏ విధంగానైనా సరే నలుమూలల నుంచి మనకు డబ్బు వచ్చే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ ఈ విధంగా చేయండి. అదేవిధంగా గ్రీన్ కలర్ పెన్నుతో మన చేతిలో ఎప్పుడూ కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది రాసుకున్నప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ మీకు మంచి ధనయోగాన్ని కలిగిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.